రేవంత్ రెడ్డి తిట్లపైన kcr స్పందన, సీఎం మాట్లాడాల్సిన భాషేనా ఇది? ఇక గియాలాంటి వార్తలల్లా మెయిన్ హెడ్ లైన్స్ చూస్తుంటేనైతే ఇక రోజుకొక తిట్ల దండకాలే అవుతున్నాయి. ఇక ప్రభుత్వాలు మొత్తం ఈ తిట్టనీకనే కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వం తిడుతుంది, ఉన్న ప్రభుత్వం గురించి వాళ్ళు చర్చలు చేసుకుంటే ఈ తిట్ల దండకాలే అవుతున్నాయి తప్ప ఇక ఇంట్లో ఒరిగి ఎలగబెట్టింది అయితే ఏం లేదని చెప్పుకోవచ్చు. నిన్న చూస్తేనేమో రేవంత్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేసిండు, తిట్టిండని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇక ఇవాళ చూస్తేనేమో ఆ రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏమైతే మాట్లాడిండ్రో దాని మీద kcr అయితే ఏ విధంగా స్పందించిండ్రని వస్తున్నాయి. ఇక రోజు పేపర్లలో చూస్తే ఈ తిట్లు మాత్రమే ఫస్ట్ హెడ్ లైన్ పేపర్లు వస్తున్నాయి కానీ జనాలకు ఒరగబెట్టేది అయితే ఏం లేదని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కసారి ఈ మెయిన్ పేపర్లో హెడ్ లైన్ చూసుకున్నాక నేను దీని గురించి మీకు చిన్న వివరణ అయితే ఇస్తా. కరీంనగర్ లా brs నిర్వహించిన కదనభేరి సభల మాజీ సీఎం kcr ఇక cm revanth reddy చేస్తున్న తీవ్ర వ్యాఖ్యలు తిట్లదండకం పైన తనదైన శైలిలా ఇక kcr అయితే స్పందించిండ్రు. ఇక ఆరు గ్యారంటీలు అడిగితే తొక్కుతా చీరుతా సంపుతా అంటూ అంటున్నాడు. ఉద్యమం సమయంలో మాట్లాడానని, కానీ సీఎం గా ఇంతలా నేను ఎప్పుడు మాట్లాడలేదని అన్నారు. ఇక సారు నువ్వెప్పుడు మాట్లాడలేదు అని చెప్పి ఇక నువ్వు ఒక్కను అనుకుంటే సరిపోదు. అది అది ఏముంది తెలుసా, నువ్వు మాట్లాడింది ఇప్పుడు ఎట్లుందంటే ఉద్యమ కాలంలో మాత్రం ఉద్యమం చేసేటప్పుడే నేను మాట్లాడినా గానీ సీఎం ఉన్నంత వరకు నేను శుద్ధ పూసని సుప్పిని, ఇప్పటి వరకు నేను అట్లాంటివి ఏం మాట్లాడలేదని మాట్లాడితే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మా మీరు ఒక మీటింగ్ పెడితే దానికి ప్రెస్ మీట్, ఏ ప్రెస్ మీట్లు పెట్టినా కూడా విలేకరులు వచ్చి మిమ్మల్ని ఏదన్నా ఒక మాట అడిగితే ఏంది భయ్యా నీకు చెప్పేది, ఆ ఏం చేస్తావు, నడువా నడువు, ఆ కూసో, ఆ ఏంది చెప్పు, నాకంటే ఎక్కువ తెలుసా, నాకంటే పీకుడు గాళ్ళు ఉన్నారా, నాకంటే మునగాడే ఓడవయ్యా, నేను తెచ్చిన తెలంగాణని నాకంటే ఎక్కువ మీకు ఏం తెలుసు, గిత గిత పోరల్వయ్యా, ఆడు బచ్చగాడు గీడు గిచ్చగాడు, ఇక గిట్లా ఎప్పుడు పోయినాం అనుకో ఇక పదేళ్ల పురాణం మొత్తం గీ తిట్లతోటే ఉంటది ఆయనది. ఆయన నేర్పించిన భాషనే కదా. మాజీ ముఖ్యమంత్రి పదేళ్లు పరిపాలించినప్పుడు ఏవైతే తిట్లదండకాలు అయితే మంచిగా అభ్యసించిండో అదే అభ్యాసన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇక గిన్నె మీరు అనుకోనికే తిట్టుకోనికి ఇంకేముంది సారు, నువ్వు అన్నావు, తర్వాత ఇప్పుడు ఆయన అంటున్నాడు, మీరు పడాలి, అనుభవించక తప్పదు, చేసిన దానికి శాస్త్రికి అనుభవించక తప్పదు. ఇక సామెతలే మన పెద్దోళ్ళు అయితే రాసే ఉన్నారు కదా, గది కూడా గంతే. ఇక కరీంనగర్ లో brs నిర్వహించిన కదనభేరి సభలో మాజీ సీఎం kcr సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండ్రు. cm revanth reddy చేస్తున్న తీవ్ర వ్యాఖ్యలు తిట్లదండకం పైన తనదైన శైలిలో kcr అయితే స్పందించిండ్రు. ఆనాడు మీ రాజ్యం ఏలినప్పుడు మీరు తిట్టుకున్నారు, ఈనాడు ఆల్ రాజ్యం ఏలుతున్నారు కాబట్టి తిట్టుకుంటున్నారు. ఇక ఇద్దరు పొత్తులలో తిట్ల దండకాలు అయితే రోజు వస్తున్నాయి కానీ మరి ప్రజలకు ఏమైనా చేసేది ఉందా లేదా? ఏం లేదు. ఆరు గ్యారంటీలు ఏమయ్యా అని అడిగితే తొక్కుతా చీరుతా సంపుతా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆనాడు మీరు కూడా ఏం బీకిండ్రు, ఏం చేసిండ్రు, ఎవడవయ్యా తెచ్చింది, ఎవడయ్యా వచ్చింది, నేనే చేసినా, నేనే మూతవారిని అన్నట్టు మాట్లాడినావు. గవే మాటలకి ఇప్పుడు నువ్వు వాడుతున్నావు. అనుభవించక తప్పదు సార్, గిట్లనే ఉంటది మరి. ఇక ఈ క్రమంలోనే కరీంనగర్ లోనే కదనభేరి పేరుతోని brs party లోక్సభ ఎన్నికల శంఖారావం అయితే పూరించినది. ఇక ఈ బహిరంగ సభలో పాల్గొన్న గులాబీ బాస్ kcr ఇక తనపై cm revanth reddy ఇక తిడుతున్న తిట్లపైన తనదైన శైలిలో ఘాటుగా స్పందించారు. ఇక నువ్వు ఎంత ఘాటుగా స్పందించినా గానీ గడేం ఒరిగేది ఉండదు, ఎందుకంటే ఇంతకు ముందుకు నువ్వు తిట్టినావు, ఇప్పుడు ఆయన రివెంజ్ తీసుకుంటున్నాడు గంతే.
గిన్నె ఇంకా కొత్తగా చెప్పేది ఏముండదు, ఇక చూసేది చూసేటందుకు కూడా ఏముండదు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాడుతున్న భాష పైన స్పందించిండ్రు. ఏముంది సారు, తెలంగాణ స్లాంగ్ అది. తెలంగాణలో మీరెట్లయితే పదజాలం వాడిండ్రో గదే పదజాలం ఇప్పుడు ఆయన వాడుతున్నారు. అప్పుడు మీరున్న పదవి అది, ఇప్పుడు మీకు మాజీ పదవి అయిపోయింది అది, ఇప్పుడు ఉన్న పదవి ఆయనది కాబట్టి గవే మాటలు గవే. ఇక మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా గవే తిట్లు గవే. ఇక మీకు ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. మీకు అలవాటైనా ఏమో గానీ ఇప్పుడు మీరు ఇట్లా తిట్లయితే ఇక ఇప్పుడు ఇక నెటిజన్లల్లా సోషల్ మీడియాలలో అడ్డగోలుగా ట్రోల్ అయితే అవుతుంది చూడు. ఇక ట్రోలింగ్ల వల్ల ఇవైతే ఈ తిట్లు అయితే ఇక నార్మల్ రేంజ్ లో పోవిగా. ఒక్కొక్కరు ఇంత న్యూస్ చెప్తున్నా మా వ్యూస్ అన్న అంతగానో పోతే పోతలేదు, కానీ మీ తిట్లు వేసుకున్న వీడియోలు ట్రోల్ అయితే ఓ మిలియన్లలో అయితే పోతాయి. ఇక గింతే ఉన్నది గిల్లా.